దేశంలో బీహార్ ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే కానీ మొత్తం దేశం దేశం ఇంట్రెస్ట్ అంతా కూడా మన జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పైనే ఉంది. ఎందుకంటే అలా జరుగుతుంది ప్రచారాలు కూడా ఆల్మోస్ట్. అయితే బోల్డ్ అన్ని సర్వేలు వచ్చాయి, ఆల్మోస్ట్ ఒక డజన్కు పైగా సర్వేలు ఈ పార్టీ గెలుస్తుంది, ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని రకరకాల జోస్యాలు చెప్పారు. నేను స్వతహాగా నేను సర్వే చేసినటువంటి విధానాన్ని ఇప్పుడు చెప్తున్నా. ఇది ఎవరి సర్వే కాదు, నేను స్వతహాగా అందరి అంటే మేము ఆల్మోస్ట్ అన్ని కులాల వాళ్ళని కలిసిన తర్వాత తెలిసినటువంటి సర్వే ఇది. ఫస్ట్ ముస్లిం మైనారిటీ ఓటర్లకి ప్రిఫరెన్స్ ఇచ్చాము, ఎందుకంటే లక్ష పైగా ఓట్లు వాళ్ళ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎవరికి వేస్తారు అని. స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఏం చెప్పారు అంటే చాలామంది మేము బీఆర్ఎస్కే వేద్దాం అనుకుంటున్నామండి అని అని చెప్పారు. అదే ఎందుకండి, దేనికి రీజన్ ఏంటి? లేదు లేదు మాగంటన్నా ఉన్నప్పుడు మాకు చాలా మంచి చేశాడు అందుకని చెప్పేసి. సో ఇక్కడ మేము సర్వే చేయడమే కాదు, సలహాలు కూడా ఇచ్చాము. ఆఫ్ కోర్స్ అది ఉచిత సలహానో ఏంటో నాకు తెలీదు, బట్ జస్ట్ లిజన్. మాగంటి గారు అంటే ఆయన ఉన్నప్పుడు సినీ కార్మికులకి మంచి చేశాడు. ఎందుకు మంచి చేశాడు? Because సినీ కార్మికుల ఓట్లు కూడా పదిహేను వేలు ఉన్నాయి, యాదవుల ఓట్లు ఒక ప పదిహేడు వేలు ఎంతో ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఓట్లు ఉన్నాయి, కమ్మ సంఘం ఓట్లు ఉన్నాయి ఒక ముప్పై ముప్పై ఐదు వేలు. సో ఇట్లా డివిజన్ చేసుకుంటూ పోతే ఆల్మోస్ట్ అందరి దగ్గర సర్వే చేసాము. మాగంటి గోపీనాథ్ గారు సినిమా కార్మికులకు ఎందుకు మంచి చేశారు అంటే ఆయన స్వతహాగా నిర్మాత, మూడు సినిమాలు చేశాడు. ప్రొడ్యూసర్ స్థాయి నుంచి కింది స్థాయి వర్కర్ వరకు వాళ్ళ కష్టాలు ఆయనకు తెలుసు కాబట్టి ఆయన చేశాడు. ఆయన చే ఇప్పుడు ఆయన లేరు. మన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మాగంటి గారు లేరు, అందుకే ఎలక్షన్ వచ్చింది అంతే కదా. సరే మాగంటి గారు లేరు. మాగంటి గారు ఉన్నప్పుడు ఎందుకు మంచి జరగాల్సి వచ్చింది అంటే ఫస్ట్ ఆయన ఉండింది టీడీపీ పార్టీలో. తర్వాత టీడీపీ పార్టీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన బీఆర్ఎస్లో చేరడం జరిగింది. చేరేటప్పుడు తీసుకున్న ఒప్పందాలు ఏముంటాయి? నేను ఈ పార్టీకి రావాలంటే నువ్వు నాకేమి ఇవ్వాలి, నా నియోజకవర్గ కష్టాలని నేను పలానా పలానా హామీలు ఇచ్చుకున్నాను, అవన్నీ మీరు తీర్చాలి. సో ఆ ఒప్పందం ప్రకారంగా హామీలు తీరాయి కాబట్టి ఎవరికో కొద్దో గొప్ప మందికి మంచి జరిగింది. అది ముస్లిం మైనారిటీ వాళ్ళకి కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు. కానీ ఇప్పుడు ఆయన లేరు. అదే స్థాయిలో మీ కష్టాలు తీరుతాయా అంటే మీరేం చేశారు, వాళ్ళ ఆవిడ నిలబెడుతు నిలబడ్డారు కదా అని చెప్పి సింపతిగా ఓట్లు వేసేస్తున్నారు. ఈ సింపతి ఓట్లు ఏమవుతాయంటే రేపు మీరు నాయకుడిని ఎన్నుకోవట్లా, ఒక ఎమోషనల్ బాండింగ్తో ఓటేస్తున్నారు. ఓట్ అనేది మీ హక్కు. మీకు మంచి జరగడానికో లేకపోతే ఇంకేమైనా పనులు పూర్తి చేసుకోవడానికో ఇంకేదైనా డెవలప్మెంట్ జరగడానికో ఒక నాయకుడిని ఎంచుకుంటామే కానీ సింపతితో ఒక ఏ నాయకుడిని ఎంచుకోకూడదు. మీరు సింపతితో నాయకుడిని ఎంచుకున్నారు సరే, పోన్లే ఈవిని గెలిపించుకున్నారే అనుకుందాం.
వా ఆవిడ ఏ పార్టీ నుంచి అయితే ప్రెసిడెంట్ నిలబడిందో ఆ పార్టీకి రాష్ట్రంలో అధికారం లేదు. సో మీ పనులు ఎలా తీరుతాయి? అప్పటి వరకు మీరు తీరని పనులు ఇక మీదట కూడా అలాగే ఉంటాయి. అప్పుడు నిందెవరి మీద పడుద్దంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మమ్మల్ని ఏమీ ఆదుకోలేదు అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుంది, కాకపోతే మీ సమస్యలు ఎవరి దగ్గరికి వెళ్తాయి? ఫస్ట్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాయి. ఆ ఎమ్మెల్యేకి కాంగ్రెస్తో సంబంధం లేనప్పుడు ఆవిడ ఏం మాట్లాడదు అసలు. ఆవిడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడట్లా. ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, మాగంటి గారి కంటే ఒక నాలెడ్జ్ ఉంది, అదే నాలెడ్జ్ ఈవిడకి కూడా ఉండాలనుకోవడం మూర్ఖత్వం. సో అలా మళ్ళీ మీ ఓట్లు అలాగే ఉండిపోతాయి. మనకు కావాల్సింది ఎవరు? పనిచేసే వాళ్ళు, మాట్లాడేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇకపోతే బీజేపీకి వెళ్దాం. బీజేపీలో ఆయన మాట్లాడుతున్నాడంటే ఆయనకు అసలు నోరే తిరగట్లా. ఆయన తరఫున ఎవరెవరో ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ కూడా అంతే, ఈవిడ వెనకాల కేటీఆర్ లేకపోతే ఇంకెవరో లేకపోతే ఇంకా కేటీఆర్ ఒకటే మాట్లాడుతున్నారు, ఆ పార్టీలో ఇంకా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారు మనకు తెలిసిందే. సో ఇది సంగతి. ఇకపోతే కాంగ్రెస్ విషయానికి వస్తే ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నాడు. ఈయనకి మీకు బాగా తెలుసుంటే గణేష్ చందాల టైంలో ఆయనకు అధికారం లేదు అప్పుడు. He is not M L A, he is not a minister, he is nothing. రాజకీయాల్లో పార్టీలో ఓ రెండుసార్లు నిలబడ్డాడు అంతే తప్పితే గెలవలేదు. కాబట్టి అయినా సరే ఆ ఊర్లో అంటే ఆ పర్టికులర్ ప్లేస్లో ఒక పెద్ద మనిషిలాగా ఎవరైనా సరే గణేష్ చందాలకు వెళ్తే వాళ్ళందరికీ భారీగా డబ్బులు ఇచ్చేవాడు. కనీసం ఐదు వందల నుంచి ఏడు వందల మంది విగ్రహాలకు, మనం ఇప్పుడు చందాలు మన ఇంటికి ఎన్ని వస్తాయి? మహా అయితే మన వీధిలో ఉండే రెండో మూడో నాలుగో అంతే కదా. కానీ ఆ చుట్టుపక్కల వేరే వేరే కాలనీలకు సంబంధించిన విగ్రహాలకు సంబంధించి కూడా వీళ్ళ ఇంటికి సార్ చందా అని వెళ్తే మంచి డీసెంట్ అమౌంట్ ఇచ్చి పంపేవాళ్ళు. ఒట్టి వినాయకుడి చందాలు తీసుకున్న వాళ్ళు ఓట్లేసి ఆయన గెలవచ్చు యాక్చువల్ చెప్పాలి అంటే. నెక్స్ట్ ఆయన బేసిక్గా యాదవ కులానికి చెందినవాడు కాబట్టి యాదవుల ఓట్లేసినా సరే డీసెంట్ ఫిగరే వస్తుంది. నెక్స్ట్ చావులు, మన ఎప్పుడైనా రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఇట్లా ఫోటోలు పెట్టి మనిషి చనిపోయాడు అని చూస్తూ ఉంటాం కదా. ఎవరింట్లో ఒక చావు జరిగినా సరే ఈయన ఇల్లు ఒక ఐదు వేలు ఎంత పదివేలు అలా ఇచ్చొచ్చేవాడు అనమాట, దహన ఖర్చులకు దేనికో ఉంచుకోండి అని. అంటే చేతి నుంచి రెండు చేతుల దానం చేసే ఒక గుణం ఉన్న మనిషి ఏ అధికారం లేనప్పుడే ఇలా చేస్తున్నాడు అంటే అధికారం ఇస్తే ఇంకా చేయొచ్చు కదా. నెక్స్ట్ నెంబర్ టూ, మాట్లాడగలగడం మాట్లాడగలగడం అండ్ సన్నిహిత వర్గాల పరిచయాలు. మాగంటి గారికి ఉన్న పరిచయాలు ఏవైతే ఉన్నాయో సేమ్ అవే పరిచయాలు, అంతకు మించి పరిచయాలు నవీన్ యాదవ్ కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే అది అందరికీ తెలిసిన విషయమే, చిన్న శ్రీశైలం యాదవ్ గారికి కానీ నవీన్ యాదవ్ కానీ ఆ ఏరియాలో ఉన్న పరిచయాలన్నీ అలాంటివి. సో ఇప్పుడు వీళ్ళకి అండ్ సినిమా ఇండస్ట్రీ మనుషులతో కూడా వీళ్ళకి సఖ్యత ఉంది. ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే they can solve. వీడంటే అట్లీస్ట్ ఆ వాళ్ళ ఆ కంప్లైంట్ ఏదైతే ఉందో దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళగలిగే సత్తా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ చూసుకుంటూ పోతే brs vs Congress మీకు డిఫెన్స్ చెప్పాలంటే ఈవిడ ఒక లేడీ లేడీ ఎమ్మెల్యే దగ్గరికి బేసిక్గా మగవాళ్ళ దగ్గరికి వెళ్ళినంత ఫ్రీగా వెళ్ళలేరు ఎవరు. ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళలేరు, ఏది పడితే అది కూడా ఫ్రీగా చెప్పుకోలేరు, అదొకటి ఉంటుంది. ఇక్కడ అంటావా లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా ఈవెన్ ట్రాన్స్జెండర్స్ అయినా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ట్రాన్స్జెండర్ల ఓట్లు కూడా చాలా ఉన్నాయి. ఈవెన్ వాళ్ళైనా సరే వెళ్ళి నాకు ఇది కావాలన్నా అది లేదు ఇది లేదని చెప్పుకోవచ్చు ఈజీగా. సో ఇది మనకున్న ఫెసిలిటీస్. ఇది ఒకటి చూసుకుంటే ఎవరిని ఎంచుకోవాలనేది మన మీద ఉంటుంది. ఎందుకంటే మేము చేసిన సర్వేలలో చాలా వరకు ఏంటంటే సింపతి సింపతి సింపతి. ఎందుకు సింపతి? సరే సింపతి మీకు కావాల్సిన సింపతి కాదు, మీరు ఒక నేతని ఎన్నుకోబోతున్నారు, డొనేషన్ కాదు కదా ఓట్లు అనేవి. ఓట్లు ఏమైనా డొనేషన్ చేస్తున్నారా అయ్యో పాపం అని చెప్పేసి, లేదా హుండీలో డబ్బులు వేస్తున్నారా అయ్యో పాపం అని కాదు. అది ఏంటంటే లైక్ you know ఇప్పుడు రోడ్డు మీద మనకి డబ్బాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా, అరే రే మేము వికలాంగుల కోసం ఏదో చేస్తున్నాం, అనాథల కోసం ఏదో అయ్యో అరే అవును కదా అని ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు వేస్తాం, అట్లా ఓటేస్తున్నారు మీరు. ఇది ఇది పద్ధతి కాదు యాక్చువల్గా చెప్పాలి అంటే. పని ఎవరు చేస్తారు? మీరు ఎందుకు ఓటేస్తున్నారు? మీరు ఒక నాయకుడిని ఎన్నుకుంటున్నారు లేదా ఒక నాయకురాలను ఎన్నుకుంటున్నారు. ఆ నాయకుడో నాయకురాలో ఏం చేయాలి మీకు? అప్పటి వరకు మీకు అవ్వని పనులని చేసి పెట్టాలి. బోల్డ్ అని డిమాండ్లు ఉంటాయి ప్రతి ఒక్కరు, మాకు అది లేదు, మాకు ఇది లేదు, ఇది లేదు, అది లేదు, మాకు అది రాలేదు, ఇది రాలేదు, రేషన్ కార్డులు రాలేదు, లేకపోతే గవర్నమెంట్ నుంచి ఇంకా ఇంకేదైనా ఫెసిలిటీస్ రావాల్సి ఉన్నవి రాలేదు, వికలాంగుల పెన్షన్ రాలేదు, లేకపోతే ఇంకేదో రాలేదు. ఇవన్నీ చెప్పుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా. నువ్వు చెప్పుకున్నా సరే అక్కడ లీడర్షిప్లో నువ్వు ఎవరినైతే ఎన్నుకున్నావో వాళ్ళు అర్థం చేసుకునే పొజిషన్లో కూడా ఉండాలి కదా, నీకు ఆ కష్టం ఉంది అని. అలా కాకుండా డమ్మీగా సానుభూతి అని చెప్పేసి ఇప్పుడు ఒక లీడర్ లేడు అంటే వాళ్ళ కొడుక్కో పెళ్ళానికో లేకపోతే కూతుర్లకో ఎవరెవరెవరికో మనం సీట్లు ఇస్తారు ఆ పార్టీ వాళ్ళు. వాళ్ళు ఎందుకు అలా ఇస్తారు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాలి, ఎందుకంటే ఆ రిలేషన్ వాళ్ళు బ్రేక్ చేసుకోకూడదు కాబట్టి. కానీ జనాలు మాత్రం మీరు ఒక లీడర్ని ఎన్నుకునేటప్పుడు ఏ లీడర్ని అయితే ఎన్నుకుంటున్నారో ఆ లీడర్ నీకు ఏమైతే చెయ్యాలో, మీ పనులు ఏవైతే పెండింగ్లో ఉంటాయో అది ఎవరైతే చెయ్యగలరో, ఎవరు మాట్లాడగలరో అసెంబ్లీలోనో లేకపోతే బయటో లేక రోడ్ షో నిర్వహించినప్పుడు అట్లీస్ట్ ఒక బహిరంగ సభ పెట్టినప్పుడు నోరు తెరిచి మాట్లాడగలిగేవాడు, మీరు చెప్పినా కూడా విని అర్థం చేసుకునే వాళ్ళు కావాలి. సో ఈ లెక్కన చూసుకుంటే మీరు ఎవరికైనా వేసుకోవచ్చు, అది ఇండిపెండెంట్ అభ్యర్థి కన్నా వేసుకోవచ్చు, నవీన్ యాదవ్ కన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఆవుకు సంబంధించి ఒక ఆయన తిరుగుతున్నాడు అతని గో సంరక్షణ అతనికైనా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే అంటే మనం ఎవరికైతే ఓటేస్తున్నాం అనేది చూసుకుంటే అవతల మనిషి మన ప్రాబ్లమ్స్ వినగలగాలి, మనల్ని కలవగలగాలి, విన్నా కలిసినా కూడా ఆ ప్రాబ్లం ఆయన అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకున్నా కూడా ఆయనకున్న పరిచయాలతో దాన్ని కనీసం అట్లీస్ట్ సాల్వ్ చేయగలగాలి. నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోయినా పర్లేదు, కానీ నేను సాటిస్ఫై చేయగలిగితే చాలు. పేపరా సర్లే అక్కడ పెట్టేసి వెళ్ళండి చూస్తాలే అనే నాయకులు మనకి ఎందుకు? నమస్తే అన్న అంటే నమస్తే, ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడి నుంచి వచ్చావు, ఏంటి మీ ప్రాబ్లం, ఇది నా ప్రాబ్లం, ఓకే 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 చూద్దాం చేద్దాం, అట్లీస్ట్ సాటిస్ఫాక్షన్. కనీసం గేట్ దగ్గరికి వెళ్ళి మీరు పేపర్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు నాయకుడు ఎందుకు? సో ఏదేమైనా సరే ఎన్నుకునేటప్పుడు నీట్గా ఎన్నుకో. ఎందుకంటే సర్వే రిపోర్ట్లు బోల్డ్ అన్నీ చెప్తున్నాయి. సర్వేలు ఏ ఏం చెప్తాయి? మీరు చెప్పేవే సర్వేలు చెప్తున్నారు. అందుకే నేను సర్వే చేశాను. మీరు మాట్లాడేవే వాళ్ళు రాసుకొని ఓహో ఇట్లున్నారు మనుషులు, వీళ్ళ తీరు తెన్ను ఇది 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 అని, అంతే, అంతమించి ఇంకేమీ లేదు. సో what ever, ఒక నాయకుడిని మనం ఎన్నుకుంటున్నాము అంటే అతడి వల్ల మనకి ఎంత మంచి జరుగుద్ది అనేది బాగా గుర్తుపెట్టుకొని ఓటు వేస్తే రేపటి రోజు మీ ఓటుకు వాల్యూ అనేది ఉంటుంది. సింపతి ఓట్లు, ఆ ఓట్లు, ఈ ఓట్లు, అయ్యో పాపం, ఇవన్నీ రాజకీయాల్లో పనికిరావు. ఎందుకంటే మిమ్మల్ని అయ్యో పాపం అనేవాడు ఎవడో ఉండడు రేపటి రోజు. నిజం, సీరియస్లీ. మొహం చూసి ఓట్లేస్తా, మొహం చూసి ఓట్లేస్తా, మొహం చూసి ఓట్లేయడానికా మనం ఉంది. రేపటి రోజు మన మొహాలు ఎవరికి తెలియాలి? మన మొహం ఎక్కడ పెట్టుకుంటాం? ఎక్కడ పెట్టుకోలేరు, ఎవరికి తెలియదు. కనీసం మన మొహానికి ఒక గుర్తింపు ఇచ్చే వాళ్ళనైనా ఎన్నుకుంటే అట్లీస్ట్ నువ్వు కనిపించినప్పుడు చెయ్యని ఊపుతాడు కదా, అదొక సంతోషం చాలు, ఇనఫ్ అట్లా. సో what ever, ఏదైనా ఓపెనింగ్లకు అంటే ఎన్నుకున్న నాయకుడు కేవలం ఏదైనా షాప్ ఓపెనింగ్లకు వచ్చి పోవడమో లేకపోతే ఏదైనా మీటింగ్లో ఇలా కూర్చొని శాల్వ కప్పుకొని వెళ్ళడమో కాదు. మనం ఒక నాయకుడిని ఎన్నుకుంటున్నాం అంటే మన దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అవన్నీ మైండ్లో పెట్టుకొని సరిగ్గా ఎన్నుకుంటే సాల్వ్ అయిపోతుంది. ఇది ఫస్ట్ సెగ్మెంట్. అండ్ నెక్స్ట్ నేను ఇంకో పాయింట్ చెప్పబోతున్నా. లాస్ట్ టెన్ ఇయర్స్ బాగా గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు ఒంటి గంట దాటితే కానీ ఇంటికి వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే వైన్ షాపులు ఒంటి గంట దాకా పెట్టారు. అండ్ నెక్స్ట్ తాగినోడు కూడా బస్తీ పిల్లలు, మీరు బాగా గమనించండి, మీ బస్తీలలోనే ప్రతి బస్తీ గురించి చెప్తాను నేను. ప్రతి బస్తీలో ఒక మూలకి ఒక గుంపు ఉండేది, ఒక పిల్లల గుంపు, యూత్ అంతా కలిసి అక్కడ కూర్చొని ఏందో దేశానికి ఉద్ధరించే మాటలని మాట్లాడుకొని గొడవలు పెట్టుకొని కొట్టుకొని తిట్టుకొని చచ్చేవాళ్ళు. ఇప్పుడు అవి లేవు. ఎందుకంటే లెవెన్ దాటితే బయట తిరగొద్దర్రా అని చెప్పారు ఇక్కడ ఈ ఈ ప్రభుత్వం. నెక్స్ట్ పిల్లల్ని కనేది ఎందుకు? వాళ్ళు నాశనం అవ్వడానికో సర్వనాశనం అవ్వడానికో కాదు. చిన్న స్థాయి వాడైనా, ఎంత పేదోడైనా, ఎంత పెద్దోడైనా పిల్లల్ని కంటున్నారు అంటే రేపు రోజు మమ్మల్ని చూసుకుంటాడేమో నా వారసుడు అన్న ప్రేమ ఉంటుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ ఈ వారసులందరూ కూడా ఫామ్ హౌస్లలో పార్టీలు చేసుకున్నారు, డ్రగ్స్ తీసుకున్నారు, ఒంటి గంట వరకు తాగేవాళ్ళు, పార్టీ కల్చర్ ఎక్కువ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు తెలిస్తే, అండ్ మీ కాలనీలలో కూడా సిగరెట్లు తాగుతానో లేకపోతే ఇంకా మందు కొడతానో, ఏ పాత బిల్డింగ్ల వెనకాల గుంపులు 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 కూర్చునే వాళ్ళు, బండ్లు పెట్టుకొని మీటింగ్లు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అవి లేవు. మీకు కనబడుతుందా? కనీసం కనీసం వన్ ఇయర్ నుంచి బాగా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు అవి లేవు, ఆ పంచాయతీలన్నీ లేవు రోడ్లపైన, ఎందుకంటే ఉండకూడదని రూల్ వచ్చింది కాబట్టి. అండ్ నెక్స్ట్ డ్రగ్స్, మీ పిల్లలు ఎవరు డ్రగ్స్ బానిస పడట్లా. ఒకప్పుడు తీసుకున్నాడేమో మీకు తెలియకుండా, కానీ ఇప్పుడు వాడికి కూడా దొరకట్లా, ఎందుకంటే ఆ రేంజ్లో తీసుకెళ్లారు. అండ్ నెక్స్ట్ తాగుతున్నారు, ఊగుతున్నారు, తూలుతున్నారు అన్నప్పుడు ఏం చేసేవాడు? సరదాగా ఆన్లైన్ బెట్టింగ్ ఆడేవాడు, డబ్బులు పోగొట్టుకునేవాడు, ఫ్యాన్కి ఏలాడేవాడు. కానీ ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి అవి కూడా లేవు, బెట్టింగ్ యాప్స్ కూడా తీసేశారు. ఇంకా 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 అంటే డెవలప్మెంట్ జరుగుతుంటే మనకేంటంటే ఏదో స్వేచ్ఛ కోల్పోతున్నామేమో అన్న భ్రమలో బ్రతుకుతున్నాం మనం. ఇలా ఉన్నాం అంటే అబ్బా నా ఒంటి గంట వరకు మంచిగా తాగేవాడిని కూర్చొని, అసలు వీడు నన్ను పదకొండు అయితే కానీ ఎలాగొట్టేస్తున్నాడు, నన్ను కనీసం మనస్ఫూర్తి తాగను కూడా తాగనివ్వట్లేదని హర్ట్ అవుతున్నారు. కానీ అండ్ నెక్స్ట్ చక్కగా బయట తిరుగుతుంటే తిరగనివ్వట్లేదు అనుకుంటున్నారు. కానీ ఎందుకు నియంత్రించబడింది అనేది మన కోసమే, ఇది ఎవరు గుర్తుంచుకోవట్ల. అంటే నెగిటివ్ షేడ్స్కి ఎక్కువ అలవాటు పడిపోయి వెళ్ళిపోతున్నారు. ఇంకొకటి ఫంక్షన్లు ఇష్టం ఉన్నట్టు రాత్రి మూడైనా నాలుగైనా రోడ్ల మీద ఊరేగింపులు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు పదకొండు దాటితే ఫంక్షన్లు కూడా బంద్ చేయాలి. ఎందుకు? నువ్వు రోడ్ల మీదకి వచ్చి రచ్చ చేయకూడదు అని. ఆ రచ్చ వల్ల ఏవేవో జరుగుతున్నాయి, గొలుసులు లాక్కెళ్తున్నారు, చైన్ స్నాచర్లు, దొంగతనాలు జరుగుతున్నాయి, ఏవో బయట గొడవలు జరుగుతున్నాయి, రోడ్డు మీద రచ్చ, న్యూసెన్స్, సౌండ్ పొల్యూషన్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ గత సంవత్సరం నుంచి లేవే లేవు. అంటే ఏం జరుగుతుంది? మనం నెక్స్ట్ డెవలప్ అవుతున్నాం, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంతే, ఇంత మించి ఏం ప్రతి ఒక్కటి మీరు బస్తీలో చూసిందే నేను చెప్పింది, ఇంకంత మించి ఇప్పుడు కూడా ప్రతి బస్తీలో నన్ను అడిగితే ఈ గుంపులు గుంపులు లేవు. ఒకప్పుడు కూర్చునే వాళ్ళు ఎవరో ఇంటి ముందు మంచిగా ఇట్లా నాలుగైదు మెట్లు ఉంటే అక్కడ ఆ ఏరియా కుర్రోళ్ళందరూ, బస్తీ కుర్రోళ్ళందరూ కలిసి అక్కడ కూర్చొని సిగరెట్లు తాగుతా లేదా మందు తాగుతా ఏదో ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అవి లేవు, ఏవీ లేవు. సో అవన్నీ లేవు అంటే మనం ఏదో స్వేచ్ఛ కోల్పోయామని కాదు, బాగుపడుతున్నామని. అలా బాగుపడడానికి ఎవరైతే దోహదపడతారో అట్లాంటి పార్టీలను మనం ఎన్నుకుంటే నెక్స్ట్ ఫ్యూచర్ బాగుంటుంది. సో దాన్ని నెగిటివ్గా ఆలోచిస్తున్నాం మనం, ఇది సంగతి. సో ఓవరాల్గా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పైన నేను చేసిన సర్వే ఇది.